జరిగిపోతుంది. కానీ ఇప్పుడు ఇసుక ఉచితం అని చెప్పి డబ్బులు కమ్ముతున్నారు.
హ్మ్.
ఇది కుంభకోణం అవుతుందా, అది కుంభకోణం అవుతుందా? ఏడు వందల యాభై కోట్లు వాడు ఇచ్చాడు ఇదివరకు.
హ్మ్. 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 అవును.
ఇప్పుడు వాడు రేటు తక్కువ కమ్ముకున్నాడు, ఎక్కువ కమ్ముకున్నాడు అంటే దానివల్ల గవర్నమెంట్ పోయింది వాళ్ళకి, అంతే కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
బేసిక్గా అది రాజకీయం, బట్ ఆదాయం పరంగా అయితే వచ్చింది.
అవును. హ్మ్.
దాంట్లో అవకతవకలు జరగలేదు, ఖచ్చితంగా జరుగుంటాయి.
హ్మ్.
ఇప్పుడు దానికి వెయ్యి రెట్ల అవకతవకలు కదా.
హ్మ్. అదే గదా! హ్మ్.
పబ్లిక్ దాంట్లో ఏం చూస్తారు బేసిక్గా?
హ్మ్.
ఆడు తిన్నాడు, ఈడు తింటున్నాడు, చెల్లు అయిపోయింది అక్కడ.
హ్మ్. హ్మ్.
ఆడికి మీరు నాలుగైదు రెట్లు తింటున్నాడు ఈడు, అయిపోయా.
హ్మ్. హ్మ్. హ్మ్.
నెక్స్ట్ లిక్కర్ది. అప్పుడేమో ప్రభుత్వ మద్యం దుకాణాలు పెడితే అవినీతి అయితే, ఇప్పుడు ప్ర ప్రైవేట్ మద్యం దుకాణాలు ఏమన్నా శృంగారమైనయా?
హ్మ్.
అది వ్యభిచారం అయితే.
హ్మ్.
ఇప్పుడు అంతకంటే దారుణమైన దోపిడీ జరుగుతుంది.
హ్మ్.
కాబట్టి అది పబ్లిక్లో టాక్ మనం కోరుకున్నట్టు జరగదు.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇప్పుడు కొత్త కాన్సెప్ట్ ఇది.
హ్మ్.
ఇవన్నీ ఏంటంటే ఇప్పుడు ఇక్కడ ఓవరాల్గా జరిగేది ఏంటంటే పవన్ కళ్యాణ్, చంద్రబాబు, లోకేష్, బీజేపీ వాళ్ళు తక్కువే మాట్లాడుతున్నారు.
హ్మ్.
కానీ వీళ్ళందరూ కూడా నిరంతరం jagan రాక్షసుడు, jagan దుర్మార్గుడు, Jagan psycho, Y S R Congress party rowdy party, వాళ్ళ అరాచక శక్తులు, మేము చాలా శుద్ధపోసలం, మేము అద్భుతమైన వ్యక్తులం, ఈ ప్రపంచాన్ని కాపాడడానికి వచ్చిన వాళ్ళం, ఆ దుర్మార్గుల నుంచి మిమ్మల్ని కాపాడుతున్నాం, ఇదే మాటని పదే పదే చెబుతూ ఉండడం ద్వారా గతంలో వాళ్ళు చెడ్డోళ్ళు అని చెప్పినే వీళ్ళు మంచోళ్ళు అయ్యారు అక్కడ.
హ్మ్. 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 హ్మ్.